Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ కడప జిల్లా బద్వేల్ పట్టణ సిద్ధవటం రోడ్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సహిత వెంకటేశ్వర అభయ ఆంజనేయ స్వామి దేవస్థాన ఆధ్వర్యంలో శ్రీ వల్లెంకొండ వెంకటరమణ గారు అలాగే భూమిరెడ్డి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక గొప్ప చలివేంద్ర కార్యక్రమం ప్రారంభం కానుంది. మనము ఇక్కడ చూడొచ్చు, గొప్ప ఉచిత చల్లని తాగునీరు చలివేంద్ర కార్యక్రమం. నిత్యం ఈ రోడ్డున కొన్ని వేల మంది ప్రయాణిస్తూ ఉంటారు. అటువంటి వారికి వేసవి దాపం దృష్ట్యా, అంటే ఈ ఎండాకాలంలో త్రగు మంచినీరు తాగవలసి వస్తుంది కాబట్టి అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని చల్లని మంచినీరు కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క ప్రారంభోత్సవానికి మన బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు ఇక్కడికి రాబోతున్నారు. మనం చూడొచ్చు, ఎందుకంటే మంచినీరు దొరక్క ఇబ్బంది పడుతున్న కొంతమందికి కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చల్లని మంచినీరు ఇవ్వాలి, ఈ ఎండాకాలంలో ప్రజల దాహార్తి తీర్చాలి అని ఒక గొప్ప కార్యక్రమం. వీరు ఇప్పుడే కాదు, గత 6 సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంచినీరు, ఈ యొక్క చలివేంద్రాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఒక చలివేంద్రం ఓపెనింగ్ కార్యక్రమానికి మన బద్వేల్ పట్టణ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు రావడం మనం గతంలో కూడా చూశాము. ప్రజల వేసవి దాహం తీర్చేదానికి ఈ మధ్య కాలంలో మా బద్వేల్ పట్టణంలో చలివేంద్ర కార్యక్రమాలు ఎన్నో ఓపెన్ అవుతున్నాయి. కానీ ఇవాల్టి మనం వచ్చిన చలివేంద్ర కార్యక్రమం గత 6 సంవత్సరం నుంచి కూడా వీరు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో సంతోషంగా ఉంది. అంటే బానుడి బగబగలకు కూడా ఒక గొప్ప చలివేంద్ర కార్యక్రమం, వేసవిలో ప్రజల దాహం తీర్చడం, ఎంత ఇచ్చినా కూడా మనం రుణం తీర్చుకోలేని విధంగా ప్రజల యొక్క దాహం తీర్చడం అనేది ఒక గొప్ప దేవుడిచ్చిన ఒక గొప్ప వరం. అటువంటి గొప్ప వరాన్ని ఇవాళ మనం వల్లెంకొండ వెంకటరమణ, భూమిరెడ్డి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం, ఆ యొక్క చలివేంద్ర కార్యక్రమానికి మన బద్వేల్ పట్టణ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి రావడం ఇక్కడికి మనకు ఎంతో సంతోషకరం.
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం.
గొప్ప చలివేంద్ర కార్యక్రమాన్ని మన బద్వేల్ పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు, అలాగే fire and safety officer M చంద్రుడు గారు ఇక్కడికి రావడము, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం మనం చూస్తున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో
వనస్పతిస్థవృక్షోదబిల్వః
గొప్ప చలివేంద్ర ప్రారంభం కార్యక్రమం ఇవాళ మన కడప జిల్లా బద్వేల్ పట్టణ సిద్ధవటం రోడ్లో ప్రారంభమైంది. ప్రజలందరూ
జగదంబలోక పావని మాత.
ఈ యొక్క గొప్ప చలివేంద్ర కార్యక్రమానికి మరొక గొప్ప వ్యక్తి మన పివిఎన్ ప్రసాద్ సార్ కూడా రావడం.
ఓం
శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సహిత శ్రీ వెంకటేశ్వర అభయాంజనేయ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఉచిత చల్లనీరు కార్యక్రమాన్ని ఇవాళ మన బద్వేలు పట్టణ మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన వల్లంకొండ వెంకటరమణ గారు, అలాగే కిషోర్ సార్ గారు, బద్వేల్ పట్టణ పివిఎన్ ప్రసాద్ సార్ గారు, ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కేవి సుబ్బారావు గారు, అలాగే కమిషనర్ సార్ గారు, ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ ఎం చంద్రుడు గారు, సాంబశివాటి సార్ గారు, మాజీ డైరెక్టర్ చంద్రశేఖర్, పబ్బతి చంద్రశేఖర్ గారు, అలాగే ప్రసాద్ సార్ గారు, అలాగే కార్తిక్ గారు రావడం ఇక్కడికి ఎంతో సంతోషకరం. మనం చూడొచ్చు, వేసవి దాహాన్ని ప్రజల దాహం తీర్చేదానికి ఎంతగానో ముఖ్యంగా అవసరపడే చలివేంద్ర కార్యక్రమం ఇవాళ ఇక్కడ ఓపెన్ చేశారు. ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఈ యొక్క కార్యక్రమానికి పులిశెట్టి నాగరాజ గారు కూడా రావడం ఎంతో సంతోషకరం. ప్రజల దాహార్దిని తీర్చేదానికి అవసరపడేటటువంటి గొప్ప చలివేంద్ర కార్యక్రమం ఇవాళ ఇక్కడ ప్రారంభం ఎంతో అదృష్టం.
ఫస్ట్ ఈయనకు మనం వేయాలి.
మనందరికీ సుపరిచితుడు సాంబశివాడి గారు, అలాగే నానబాల వెంకటేశ్వర్లు గారు కూడా ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషకరంగా ఉంది. గత 6 సంవత్సరం నుంచి ఈ యొక్క గొప్ప కార్యక్రమం చేపడుతున్నటువంటి వల్లెంకొండ వెంకటరమణ గారికి మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే ప్రజల దాహార్ది తీరుస్తున్నటువంటి గొప్ప వ్యక్తిగా.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చలివేంద్రము ఏర్పాటు చేయడానికి దోహదపడినటువంటి వల్లంకొండు వెంకటరమణ గారు దాతల సహాయంతో ఆయన సక్సెస్ఫుల్గా గత 6 సంవత్సరాల నుంచి ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల పాదచారుల దాహార్తిని తీర్చడంలో ఎంతో సహాయపడతాండు. మరి ఇలాంటి దాతలు గతంలో ముందు కూడా చాలామంది చలివేంద్రాలు, మజ్జిగ చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేసిండ్రు. ఇంకా ఎవరైనా మనం ఇలాంటి వాళ్ళను ప్రోత్సహించాలా. ఇంకా ఎవరైనా ప్రజల దాహార్తిని, ప్రభుత్వం కూడా సూచించింది, ప్రజల దాహార్తిని తీర్చేకి సహాయపడే వాళ్ళందరికీ కూడా మున్సిపాలిటీ వాళ్ళకి కావాల్సిన స్థలాన్ని ఏర్పాటు చేసి సహకరించమని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఎవరైనా ఇంకా దాతలు ముందుకు వచ్చే వాళ్ళకు మా పూర్తి సహకారాలు అందిస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాం. Thank you అందరికీ.
ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు చల్లని మజ్జిగ చలివేంద్రం ఓపెనింగ్ కార్యక్రమం రోజున ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు మజ్జిగ వితరణ కార్యక్రమం కమిషనర్ గారి చేతిలో మజ్జిగ వితరణ కార్యక్రమం కూడా ఇక్కడ చేస్తున్నారు. ప్రజలందరూ ఈ యొక్క చలివేంద్రాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
అయిపోయిందా?
గొప్ప చలివేంద్ర కార్యక్రమం ఇవాళ సిద్ధవటం రోడ్లో ఫైర్ ఆఫీస్ దగ్గర ఓపెన్ చేయడం అయితే జరిగింది.